నాలుగు వందల నలభై ప్రశ్న.
ఉమ్.
బ్రదర్, నాకు ఒక డౌట్ ఉంది, చాలా కాలం నుంచి ఆ డౌట్ కలిగి ఉన్నాను.
ఆ. ఆ.
ఏంటంటే, నా పేరు ప్రసాదరావు, ఇది ఏ భాషలోనైనా కూడా ప్రసాదరావు అనే పిలువబడుతుంది.
ఆ.
కానీ యేసుక్రీస్తు వారి పేరు ఇంగ్లీష్లో జీసస్ అని, మరి హిందీలో ఈషు అని, తెలుగులో యేసు అని పిలుస్తున్నారు.
ఆ. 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 ఆ.
ఇలా ఎందుకు మారుతుంది యేసు ప్రభు గారి పేరు అని అడుగుతున్నారు.
యేసు ప్రభు పేరు ఈయనకి అర్థం అవట్లేదు. యేసు ప్రభు పేరే కాదు, అంటే ఆదాము నుంచి వచ్చింది ఇది.
యేసు ప్రభు గారి పేరే కాదు,
ఇతను యేసు ప్రభు గురించి చెప్తున్నాడు, అంతే తెలుసు. ఇప్పుడు ఇతని పేరు ప్రసాదరావు, అన్ని భాషల్లో ప్రసాదరావు అని పిలాలి, అవునా?
ప్రసాదరావు అంతే.
పిలాలా? మరి యేసు పేరు ఒక్కొక్క ఒక్కొక్క భాషకే ఒకటి ఒకటి వెళ్ళిపోతుంది. అంటే యేసు పేరు యొక్క అర్థం తీసుకుంటున్నారు వాళ్ళు. తీసుకుంటున్నారు.
తీ అర్థం తీసుకుంటున్నారు.
యేసు అంటే రక్షకుడు, అంటే తెలుగులో ఏం రాసుకోవాలి?
రక్షకుడు,
రక్షకుడు అని రాసుకోవాలి. రక్షకుడు అన్న మాటలో ఇంగ్లీష్ ఏమవుతుంది?
సేవియర్,
మరి సేవే అని రాకుండా రక్షకుడు రాస్తే ఆడికి ఏమర్థం అవుద్ది?
అర్థం కాదు.
ఈ బుర్ర పని చేస్తలేదు ఎవరికి? ఎవరికి? ఈ ప్రసాదరావు.
ప్రసాదరావు గారు.
మరి మొట్టమొదట ఆదాం, ఆదాము ఏం పేరు అంటే ఎర్ర బంక మట్టి.
ఆదాం,
ఎర్ర బంక మట్టి అనే మాట ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తే ఏమవుద్ది? హిందీలోకి ట్రాన్స్లేట్ చేస్తే ఏమవుద్ది? ఎర్ర బంక మట్టిని అక్షరాలు అంటే రావగానే అర్థం వస్తుంది. అందుకనే ఎర్ర బంక మట్టి అని పేరు పెట్టాడు దేవుడు తెలుగులో తెలుగులో. కానీ ఆ బైబిల్ భాషలో ఆదాం అంటే ఆదాం అనగా ఎర్ర బంకమట్టి.
ఆదాం,
తెలుగులో ఏంటి? ఎర్ర బంక. ఆ భాషలో, హెబ్రీ భాషలో ఆదాం.
ఆదాం
ఆదాం అంటే ఎర్ర బంకమట్టిని వాడికి తెలుస్తుంది. ఎర్ర బంకమట్టి ఆదామని పెట్టకుండా ఎర్ర బంకమట్టి అని చెప్పేసి అన్ని భాషలు రహస్యం ఉంది.
ఏం అర్థం కాదు.
అన్ని భా అన్ని భాషలు ఎర్ర బంకమట్టి అంటే అది రహస్యం అవుతుంది.
అదే మట్టేమో అనుకుంటారు.
అది మట్టిని ఆ భాషలో అర్థం రాదు.
రాదు.
అందుకని ఆదాం ఎర్ర బంకమట్టి, మోషే మోజెస్ అంటే అలాగా.
మోజస్
నా పేరు సామ్యూల్ మనోహర్. సామ్యూల్ని పేరు సమూయేలు అని వస్తుంది తెలుగులో.
తెలుగులో, తెలుగులో,
సామ్యూల్ ఎక్కడ వస్తుంది?
ఇంగ్లీష్లో
ఇంగ్లీష్ ఇంగ్లీష్లో. మరి హెబ్రీ భాషలో ఏమొస్తుంది?
హిందీలో ఏమొస్తుంది? కాబట్టి ఇది పెద్ద
సమస్య విషయం
ఇష్యూ ఏం కాదు. ఇలాంటి వాటి వలన పరలోకం ఏం చేరరు, నరకానికి ఏం పోరు. ఇది సామాన్యమైన క్వశ్చన్. ఇది ఎలాంటి అడిగి అడిగంటే రక్షణ గురించి, పాపక్షమాపణ గురించి, పరలోకం చేయడం గురించి ఏం చేస్తే బాగుంటుందో అయితే బాగుంటుంది. పేరు తెలుగులోనేమో యేసు ప్రభు అని, గ్రీకు భాషలో యేసు అని, మరి ఇంగ్లీష్లో జయస్ అని,
మారు జీసస్, హిందీలో ఈషు,
హిందీ హిందీలో ఈసు, ఈసు మసీకా జై అంటారు. అది హిందీలో వచ్చింది. హిందీలో అలాగనకపోతే ఏసు అని రాదాడు, అంటే రక్షకుడు రావాలి. ఏ భాషలో ఏమని రావాలి?
రక్షకుడు అంటారు
ఈసు అంటే రక్షకుడు అని అర్థం. ఏ భాషలో?
హిందీ హిందీలో
హిందీలో. కాబట్టి హిందీలో వచ్చిన మాట హిందీ బైబిల్ రాసుకున్నాడు. అదే హెబ్రీ భాషలో ఏం రాయాలి?
యేసు,
హెబ్రీ భాషలో ఏం రాయాలి? ఆమె చెప్పింది కదా, మాకు మెస్సయ్య వస్తాడు అంటే, మరి మెస్సయ్య అని వస్తా, మరి మెస్సయ్య అంటే మనకేం అర్థం అవుద్ది?
మెస్సియా వస్తాడు, మెస్సియా అర్థం కాదు,
మెస్సయ్య అంటే అర్థం అంటే తెలుగులో రక్షకుడు, ఇంగ్లీష్లో సేవియర్,
సేవియర్,
హిందీలో ఈసు.
ఈషు.
అంటే వాళ్ళకి రక్షకుడు అని తెలుస్తుంది ఆ భాషలో. నాకు అన్ని భాషల్లో ఒకటే రాసేసాం అనుకో అర్థం తెలియదు.
అర్థం తెలియదు,
అర్థం కోసం మారింది కానీ భాష మా మారింది కానీ పేరు అన్నీ ఒకటే. అన్నిట్లో మరి ఇంగ్లీష్లో ప్రసాదరావు అని, ప్రసాదరావుకి ఇంకొక అర్థం లేదు కదా,
అర్థం లేదు,
ప్రసాదానికి ఒక అర్థం లేదు. కానీ ఏ ఏసు అనే మాటకి అన్ని భాషల్లో రాయాల ఏసని. ఏసని రాస్తే కుదరదు. ఏ భాషలో ఏసు అంటే రక్షకుడో ఆ రక్షకుడు వచ్చే భాషలో దాన్ని పెట్టాలి. అందుకని యేసు ప్రభు యొక్క పేరు ఎన్ని భాషలు ఉన్నాయో అన్నిట్లో రక్షకుడు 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 రావాలి. ఆ రక్షకుడు అన్న మాట ఏ భాషలో ఏముంది? ఇంగ్లీష్లో సేవియర్, తెలుగులో సేవియర్ అని రాస్తే ఏముంది? తెలుగులోకి అర్థం, తెలుగులకి ఏమంటా అని అర్థమవుద్ది.
అర్థం అర్థం రక్షకుడు అంటే అర్థం.
అందుకని తెలుగులో రాసి ఈ విషయం ప్రసాదరావు తెలుసుకోవాలని భావిస్తున్నాం. ఎంత మరి ఇటువంటి వాళ్ళకి జ్ఞానం కావాలి. ఏదో ప్రశ్న ముఖ్యం కాదు, కొంత ఆలోచించాలి కొంత. ఏం చేయాలి?
ఆలోచించుకో.
కాబట్టి ఆలోచించి ప్రసాదరావు మా మారడు.
మనోహరు మా మారదు, మారదా?
మారు.
మారదు. కానీ యేసు ప్రభు యొక్క మాట అది ఆదాం. ఆదాం అంటే ఎర్ర బంకమట్టి.
ఎర్ర బంకమట్టి.
మరి దావీదు తెలుగులో, డేవిడ్ ఇంగ్లీష్లో, అదే అరబిక్ భాషలో దావూద్. అంటే వాళ్ళకి ఎలా పలికితే సరిపోద్దో అది అలా పెట్టుకున్నారు.
దావూద్ పెట్టుకున్నా
వచ్చే నష్టమే లేదు. వాళ్ళు నరకానికి వెళ్ళిపోరు, పరలోనికి వెళ్ళిపోరు. పేరంతే తెలియజేయడానికి. అంటే ఇప్పుడు ఇది బుక్, ఏ భాషలో బుక్?
తెలియజేయడానికి. ఇంగ్లీష్లో.
తెలుగులో ఏమంటారు దీన్ని?
పుస్తకం.
ఏ తెలుగులో చెప్తే పుస్తకం అర్థం అవుతుంది. అదే తెలుగుకి ఇంగ్లీష్, తెలుగు వాళ్ళకి ఇంగ్లీష్ రాదనుకో, ఎప్పుడు స్కూల్కి వెళ్ళలేదు, ఇంగ్లీష్ వెళ్ళలేదు, బుక్ అంటే ఏం తెలుస్తుంది?
తెలియదు.
పుస్తకం అని చెప్పాలి.
పుస్తకం అంటే అర్థం.
అదే హిందీలో,
పుస్తకం ఏదో
హిందీలో ఏమంటారు పుస్తకాన్ని? అదిగో కితాబ్ అంటే ఆడికి అర్థం అవుతుంది.
కితాబ్.
ఆ హిందీ వాడి దగ్గరికి వెళ్ళి పుస్తకం పుస్తకం అంటే
అర్థం.
నోరు మీరు అంటాడు వాడు. అంటే మన భాషలో దానికి అర్థం ఏంటో ఆడ భాషలో చెప్పాలి.
ఉమ్.
అంటే
అవును.
నీరు ఉంది, నీళ్లు తాగుతున్నాం మనం, దాన్ని ఏమి తెలుగు పెట్టారు? తెలుగులో పేరు నీరు.
నీరు.
అదే నీరు అన్ని భాషలు రాస్తే ఏమవుతుంది?
అర్థం.
అర్థం తెలియదు. ఆ నీరు అనే మాట వాళ్ళ భాషలో ఏముంది? పానీ. ఏ భాషలో?
హిందీ భాషలో.
హిందీ భాషలో పానీ అంటే వాడికి అర్థం అవుతుంది నీరు అని. తెలుగులో మనకి అది, ఇంగ్లీష్లో అయితే వాటర్.
వాటర్.
వాటర్ అని రాస్తే అన్ని భాషలను అర్థం కాదు. అదే తమిళంలో తన్నిగుడు అంటే తన్ని అంటే నీరు.
తన్నిగుడు. నీరు.
అదే మన భాషలో తన్ని అంటే తన్ తనమని. ఇలాగా కొన్ని భాషల్లో కొన్ని పేర్లు అర్థాన్ని బట్టే పలకాలి తప్ప మనం మనంలాగా ఎక్కడ పలికితే కుదరదు. ప్రసాదరావు ఉంది, ప్రసాదం ప్రసాదానికి ఇంకో ఇంకొక అర్థం లేదు. ప్రసాద ప్రసాదరావు అంతే. అందుకే అన్ని భాషలో ప్రసాదరావు ప్రసాదరావు ప్రసాదం రాస్తే అందరూ అలాగే పలుకుతారు, అలాగే అలాగే పలకాలి. అర్థమవుతుందా?
అవును.
ఆ మనోహర్ అన్న మాట అన్నట్లు ఏం చేయాలి? మనోహరన్ ఏంటి పలకాలి, అంతేనా?
అన్ని భాష అన్ని భాషల్లో.
అది మనోహరము అని అనడానికి ఇంగ్లీష్ ఏంటి? మనోహరము, మనోహరముగా ఉంది అని ఇంగ్లీష్లో చెప్పాలి. ఇంగ్లీష్లో ఏంటి? తెలుగులో మనోహరం అంటే తెలుస్తుంది దానికి. బ్యూటీ అంటే బ్యూటీ అంటే మనోహరమైనది.
బ్యూటీ. మనోహరంగా,
ఆడికేమో అలా రాయాలి. ఆడికి ఇంగ్లీష్లో మనోహరం రాస్తే ఆడికి అర్థం అవ్వదు.
అర్థం అర్థం కాదు.
అందుకనే ఇది పెద్ద ఇష్యూ ఏం కాదు. కొన్ని కొన్ని మాటలకి భాషను బట్టి ఆ భాషలోనే రాయాలి. కాబట్టి యేసుప్రభు పేరు ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని పదివేల భాషలు మొట్టమొదట. ఇప్పుడు గూగుల్లో కొడితే ఏడు భాషల పైన, ఏడు వేల భాషల పైన వస్తుంది. అప్పుడు మొట్టమొదటి ప- పదివేల భాషలు. ఆ? ఆ భాషల్లోకి తర్జుమా చేయాలి కాబట్టి దాని అర్థం రాయాలి తప్ప అదే మాట అయితే వాడికి అర్థము తెలియదని యేసు పేర్లు ఒక్కొక్క భాషలో ఒకటి వస్తుంది. అందుకని ఇలా రాశారు. ఇక్కడితో ఇది ఈ ప్రశ్న సమాధానం పూర్తి చేశాం.